ఇండియా షైనింగ్ అనేది కేవలం నినాదం కాదని తేలిపోయింది. వాస్తవానికి ప్రస్తుతం అన్ని దేశాల ఆర్థిక వ్యవస్థలు మందగమనంలో కొనసాగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం పలు దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నందువల్ల దాని ప్రభావం గ్లోబల్ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతోంది. ఇక ఇండియా విషయానికొస్తే ప్రస్తుతం ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే వృద్ధి రేటులో శరవేగంగా దూసుకుపోతోంది. ఈ ఏడాది ఇండియా జీడిపి లేదా స్థూల దేశీయోత్పత్తి 6.9%గా నమోదయ్యే అవకాశం ఉందని రేటింగ్ ఏజెన్సీ ఫిచ్ అంచనా వేసింది. ప్రపంచంలోనే ఇండియా అత్యంత శరవేగంగా వృద్ధి రేటులో దూసుకుపోతోందని వెల్లడించింది. ఇదిలా ఉండగా ఇండియాకు వ్యతిరేకంగా అమెరికాను తీసుకుంటే ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అమెరికా ఆర్థిక వ్యవస్థ విషయానికొస్తే $30 ట్రిలియన్. ఇక ఇండియా విషయానికొస్తే $4 ట్రిలియన్ కూడా లేదు. అయితే ప్రతి ఏడాది క్రమంగా జీడిపి వృద్ధి రేటులో ఇండియా దూసుకుపోతోంది. ఇక అమెరికా విషయానికొస్తే అక్కడ వృద్ధి రేటు మందగించింది. దీనికి ప్రధాన కారణం అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అని చెప్పక తప్పదు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రపంచ దేశాలపై ఎడాపెడా టారిఫ్ బాదాడు. దీంతో అమెరికా ప్రజలే అదే వస్తువును మరింత ఎక్కువ ధరకు కొనుగోలు చేయాల్సి వస్తోంది. ఇక ట్రంప్ నిర్వాకం వల్ల ఒకవైపు టారిఫ్ దెబ్బకు ద్రవ్యోల్బణం పెరిగిపోవడం, మరోపక్క వడ్డీ రేటు పెరగడం, ఆర్థిక వ్యవస్థ మరోపక్క వడ్డీ రేట్లు పెరగడం, బలహీనమైన జాబ్ మార్కెట్, కొత్త ఉద్యోగాలు సృష్టించలేకపోవడంతో అమెరికా ఆర్థిక వ్యవస్థ మందగమనంలో కూరుకుపోయింది. ప్రస్తుతం అమెరికా ఆర్థిక వ్యవస్థ మాత్రం దారుణంగా ఉందని చెప్పక తప్పదు. ఇక ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోయింది. సామాన్య అమెరికన్ పెరిగిన ధరలను చూసి బెంబేలెత్తిపోతున్నాడు. మరోవైపు జాబ్ మార్కెట్ అత్యంత బలహీనంగా ఉంది. అమెరికాలో ప్రస్తుతం చేద్దామంటే ఉద్యోగాలు లేకుండా పోయాయని మన ఇండియన్స్ కూడా బాధపడుతున్నారు. ఇక గ్లోబల్ ఎకనమీ 2.4% వృద్ధి రేటును సాధించవచ్చని ఫిచ్ అంచనా వేసింది. అయితే గ్లోబల్ వృద్ధి రేటు పెరగడానికి ఇండియానే కారణంగా చెబుతోంది ఫిచ్. అదే సమయంలో అమెరికాలో పెరిగిపోతున్న నిరుద్యోగ సమస్య, ద్రవ్యోల్బణం రెండూ కలిసి గ్లోబల్ వృద్ధి రేటుకు అడ్డంకిగా మారే